Hello friends, welcome to my YouTube channel Rani vlogs. మరి మొన్న నేను ఏదైతే షార్ట్ పెట్టానో అండి, దానికి కంటిన్యూటీ ఫుల్ వ్లాగ్ అనమాట మీకోసం. ఈ ఈ వీడియోలో అసలు మా ట్రిప్ ఎలా స్టార్ట్ అయింది, ఎలా జరిగింది, మేము ఎక్కడికి వెళ్ళాము అనేది డే వన్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు షార్ట్లో చెప్పినట్టు జస్ట్ మేము విజయవాడలో మీట్ అయ్యాము. అరే ఒక చిన్న లాంగ్ డ్రైవ్ వెళ్దాంరా, సర్ప్రైజ్ రా అని చెప్పారు. కట్ చేస్తే అట్లీస్ట్ నేను ఆ డేకి ఊరికే వెళ్ళాను, ఒంటి మీద బట్టలతోనే ఉన్నాను అనమాట. ఎక్స్ట్రా పేర్ కూడా తీసుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ అయ్యాము. పొద్దున్న లేస్తే అరే మనం ఎక్కడికి రా ఇంకా ఇంకా జర్నీ చేస్తున్నారు అనగానే వెళ్తూనే ఉన్నారు. మార్నింగ్ అయింది, ఏంట్రా అంటే వైజాగ్ వెళ్తున్నాం, అటు నుంచి అటు అరకు వెళ్తున్నాం అన్నారు. నేనైతే ఫుల్ ఆఫ్ షాక్ అనమాట, ఏంట్రా ఇది అనుకున్నాను. బట్ వదులుతారా ఇంకా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వెళ్ళగానే వైజాగ్ ఫస్ట్ బీచ్ వెళ్ళామన్నమాట. బీచ్లో చక్కగా పిక్స్ తీసుకొని కొంచెం అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేసి ఫ్రెష్ అయ్యి అక్కడ నుంచి అరకు స్టార్ట్ అవుదాం అనుకున్నాము. బట్ స్టా మధ్యలో మేము అక్కడికే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మాకు రెడీ అవ్వడానికే త్రీ అవర్స్ పట్టిందనమాట. ఎందుకంటే కొంచెం అమ్మాయిలు అంటే తెలియదు ఏం కాదు కదా, మరి అంత ఊరు వెళ్ళాము అంటే కొంచెం రెడీ అవ్వాలి కదా. త్రీ అవర్స్ పట్టిందనమాట మేము రెడీ అయ్యి బయటికి రావడానికి. అండ్ రెడీ అవ్వగానే ఫుడ్ ప్రిపేర్ చే ప్రిపేర్ చేయాలి, ఫుడ్ తినాలి అనుకున్నాము. అండ్ ఎందుకంటే అరకు వెళ్ళే దారిలో అంతగా ఫుడ్ మనకి దొరకదనమాట. అండ్ నేను సెకండ్ టైం అండి అరకు వెళ్ళడం, ఫస్ట్ ఫ్యామిలీతో వెళ్ళాను, ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అసలు మేము అనుకోలేదు. సో అరకు వెళ్ళేటప్పుడు ఏం ఫుడ్ దొరకదని చెప్పి వైజాగ్లోనే చక్కగా ప్రిఫర్ చేసాము. బట్ వైజాగ్ నుంచి మేము అంటే నేను నా ఫ్రెండ్ అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇద్దరు తమ్ముడు ఒక అన్నయ్య మేము స్టార్ట్ అయితే మాకు అక్కడి నుంచి మాకు తెలియకో అంటే నాకు తెలీదు, మిగిలిన వాళ్ళకి తెలుసు. అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ మా ఫ్రెండ్ డాక్టర్ అనమాట, ఒక అమ్మాయి, వాళ్ళ ఫ్రెండ్స్ కొలీగ్స్ అనమాట డాక్టర్స్ అన్నవాళ్ళు. అక్కడి నుంచి వాళ్ళు ఒక ఫోర్ ఫ్యామిలీస్ అంటే లైక్ పేర్స్ మాతో పాటు జాయిన్ అయ్యారు వైజాగ్ నుంచి. వావ్, ఇంకా ట్రిప్ అడ్వెంచర్స్ మామూలుగా ఉండదు, అన్నీ చాలా కాన్ఫిడెంట్గానే స్టార్ట్ అయ్యామన్నమాట. బట్ అప్పుడే అరకు ఎందుకు, ఆఫ్టర్నూన్ అయింది కదా అని ఫుడ్ తిని అక్కడి నుంచి జస్ట్ సైట్ సీయింగ్ వైజాగ్లో చూద్దాము అని కైలాసగిరి వెళ్ళాము. నేనైతే వైజాగ్ కైలాసగిరి చాలాసార్లు వెళ్ళాను, కానీ నాతో పాటు వచ్చిన ఫ్రెండ్ పింకీ అయితే అసలు ఫస్ట్ టైం అంట, అది చాలా ఎగ్జైట్ అయిపోతుంది. పైకి వెళ్ళటానికి నార్మల్ వే ఉంటుంది, రోప్ వే ఉంటుంది కదండి. బట్ నేను ఎగ్జైట్మెంట్గా ఉంటుందని రోప్ వే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. రోప్ వేలో స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ చేశారు జోకులు, అది ఊడి పడిపోతే ఏమవుతుంది, ఇంకా ఫ్రెండ్స్ అన్నాక మరి ఊరికైతే ఉండం కదా, జోక్స్ వేసుకుంటాము అట్లా సరదాగా. అంత పైకి వెళ్తున్నాము, అది ఊడి పడిపోతే మన పరిస్థితి ఏంటి, మనం ఎక్కడికి వెళ్తాము, ఇట్లా సరదా సరదాగా జోక్స్ వేసుకుంటూ పైకి వెళ్ళాము. ఆ వ్యూ కానీ అసలు అది మీ అందరికీ తెలుసు, వైజాగే ఒక అందం అనమాట. దట్టు అంత పైకి వెళ్ళి కైలాసగిరి దగ్గర నుంచి మొత్తం బీచ్ వ్యూ కానీ ఆ గ్రీనరీ కానీ అసలు చాలా బాగుంటుంది కదా. సో ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేసామన్నమాట. మంచిగా పిక్స్ దిగాము. డే వన్ కాబట్టి ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ పిక్స్ దిగాము. ఆల్మోస్ట్ వాళ్ళు అక్కడే ఒక One and half two hours spend చేసాము. ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి మేము వైజాగ్ వెళ్ళాలి, I mean Araku వెళ్ళాలి. అరకు వెళ్ళాలంటే మినిమం అక్కడి నుంచి త్రీ టు ఫోర్ అవర్స్ పట్టింది మాకైతే. సో సెవెన్ వరకు స్పెండ్ చేసి సెవెన్ నుంచి బయలుదేరదాం అనుకున్నాము. ఇక్కడ చూసారు కదా, నన్నైతే ఒక ఆట ఆడుకుంది నా ఫ్రెండ్. సరదాగా ఒకసారి ఊరికే కూర్చోవే అని చెప్పి ఫిఫ్టీన్ మినిట్స్ ఒకరి తర్వాత ఒకరు నేను దిగకోకుండా నన్ను టార్చర్ చేశారనమాట. నాకు అంటే వాళ్ళకి తెలుసు నాకు కళ్ళు తిరిగితే నాకు భయం వేస్తుందని తెలిసి కావాలని నాతో నాన్ స్టాప్ ఆడుకున్నారనమాట. నేను ఒకటే డైలాగ్ ఆపండ్రో ఆపండ్రో అని చెప్పి అరుస్తూ ఉన్నానన్నమాట. సో అంత బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత కిందకు వచ్చేసామన్నమాట. ఎందుకంటే అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. అరకు ఘాట్ రోడ్ అంటే ఎవరికి తెలియదండి. నాకు ఎప్పుడు వెళ్ళినా నాకు అసలు అరకు ఎంత బాగుంటుందో ఆ ఘాట్ రోడ్ అంటే నాకు అంత భయం అనమాట. నాకు వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి. పాపం లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నా ఫ్యామిలీ ఇబ్బంది పడ్డారు. ఈసారేమో నా ఫ్రెండ్స్ కార్ ఆపడం దిగడం, కార్ ఆపడం దిగడం. ఘాట్ రోడ్ అంత దారుణంగా ఉంటుంది. సో ఘాట్ రోడ్లో బట్ ఈసారి ఫ్రెండ్స్ కాబట్టి కొంచెం క్రేజీగా జోక్స్ వేసుకుంటూ సాంగ్స్ పెట్టుకొని, దట్టు మేము వెళ్ళేటప్పుడు చాలా వెదర్ కూల్గా ఉంది, మధ్యలో వర్షం పడింది. ఇంకా మా సరదాకి తగినట్టు వాన ఇంకొంచెం మాకు తోడైందనమాట. అండ్ అరకు ఎంటర్ అయిపోయాము. అరకులో మీకు తెలుసు కదా, మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అక్కడ అలానే గొడవ జరుగుతూ ఉంది, ఇప్పుడు కూడా గొడవ జరుగుతూ ఉంది, కొట్టుకుంటున్నారు. సరదాగా మేము కాసేపు అది చూసి వచ్చేసాము. ఫైనల్లీ రిసార్ట్కి వచ్చాము. ఎందుకంటే నైట్ స్టే చేయాలి కదా, మార్నింగ్ స్టే మొత్తం చూసుకోవాలి అన్నట్టు. క్యాంప్ ఫైరు, ఆబ్వియస్లీ అరకు అంటేనే క్యాంప్ ఫైర్ అనమాట. క్యాంప్ ఫైర్, సాంగ్స్, ఫుడ్ తింటూ ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ డేకి ఇంకా ఫుల్ ఆఫ్ అరకు మొత్తం చూడాలి అని ఫిక్స్ అయ్యాము. నైట్ అయితే అసలు పడుకోలేదు, మంచిగా కబుర్లు చెప్పుకున్నాము సరదాగా. మేము వెళ్ళిన రిసార్ట్ కూడా ఫుల్ ఆఫ్ గ్రీనరీ అనమాట. అసలు ఎంత బాగుందో. లాస్ట్ టైం మేము వెళ్ళినటువంటి దానికంటే కూడాను ఇది అసలు చాలా పెద్దది, చాలా బాగుందన్నమాట. మిస్ చేసుకోకూడదు ప్రతి మూమెంట్ని. మేమైతే ఒకటే అండి, అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకెళ్ళినా ఎలా తీసుకెళ్ళినా నేను నా ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే, ఆల్రెడీ మేము చదువుకునే టైంలో కానీ వాళ్ళు చదువుకునే టైంలో కానీ బయటికి వెళ్ళడానికి ఎంజాయ్ చేయడానికి టైం సరిపోదు. ఎందుకంటే చదువుకునే టైంలో ట్రిప్స్ కుదరవు, then తర్వాత జాబ్స్. ఇప్పుడే కొంచెం మేము మేముగా లైఫ్లో కొంచెం కొంచెంగా సెటిల్ అవుతూ ఉన్నాము. ఇదే మాకు బెస్ట్ టైం అనుకున్నాము. అండ్ మీకు తెలుసు కదా నాకు బైక్ రైడ్ అంటే ఎంత ఇష్టమో. అనుకోకుండా అందులో ఒక డాక్టర్ అన్న బైక్ తీసుకొని వచ్చారనమాట వైజాగ్ నుంచి. ఇంకా నేను అటు ఇటు అటు ఇటు ట్రిప్స్ వేస్తూనే ఉన్నా అరకు రోడ్లో మొత్తం. అసలు నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. ఆ అరకు వ్యూలో ఆ బైక్ డ్రైవ్ చేస్తుంటే అబ్బా చాలు కదా అన్నట్టు అంత హ్యాపీగా ఉన్నాము. సో వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్.